నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ము
రాజన్న రాజ్యంలో తడలేస్తదిరా.
రెండు వేల పంతొమ్మిది ఆ పిల్లల్ని మీరు బడికి పంపిస్తే చాలు అమ్మఒడి ఇస్తానని చెప్పారు. అమ్మఒడి వస్తుందా లేదా? డ్వాక్రా రుణమాఫీ వస్తుందా లేదా? రైతు భరోసా వస్తుందా లేదా? సున్నా వడ్డీ పడుతుందా లేదా? పద్దెనిమిది వేల రెండు వందల రూపాయలు వస్తుందా లేదా? రేషన్ ఇంటికి తెచ్చిస్తున్నారా లేదా? పెన్షన్ ఇంటికి తెచ్చిస్తున్నారా లేదా? విద్యా దీవెన వస్తుందా లేదా? విద్యా దీవెన, వసతి దీవెన, నాయని బ్రాహ్మణులకి పదివేలు, రజకులకి పదివేలు, ఆటో ఉంటే పదివేలు, టైలరింగ్ చేసుకుంటే పదివేలు, మీ పిల్లలు డాక్టర్లుగా ఇంజనీర్లుగా చదువుకోవడానికి విద్యా దీవెన, వసతి దీవెన, సంపూర్ణ పోషణ, గోరుముద్ద, విద్యా కానుక, ఇలా చెప్పుకుంటూ పోతే ఐఏఎస్ వస్తుంది పథకాలు. అందుకే నేను అడిగాను, చంద్రబాబు నాయుడు గారు చెప్పినవి ఎన్ని చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవి ఎన్ని చేశారు? ఇదే మైండ్లో పెట్టుకోండి. మిగతా విషయాలు కూడా.